సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సన్నిధానంలో ఆచార్య కిల భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని మాస్టర్ గారు అందించి వివరించిన విషయాల్ని మన పరిణతి మేరకు వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ప్రబోధము అంటేనే తట్టి లేపడం, మేల్కొల్పడం. దేనిని మేల్కొల్పడం? మన మనస్సుని, మన ఆలోచనని, మన భావాలని, ఈ మూటిని తట్టి లేపడం. అంటే నిద్రావస్థలో ఉన్న, కనురెప్పలు మూతపడుతున్న ఆ భావాలపైన కళ్ళు తెరిచే విధంగా, వాస్తవం దర్శించే విధంగానే మహాత్ముల యొక్క వాక్కు మనకు వినిపిస్తుంది. ఇందులో సాయినాథ ప్రబోధామృతమే అంటే ఏమిటి? సాయినాథుడి యొక్క సంప్రదాయం వేరే, కొత్తగా ఆయన సంప్రదాయం మనం ఎందుకు ఆచరించాలి? అనాదిగా మన ప్రాచీనం పెట్టిన సంప్రదాయాలు ఉన్నాయి, ఆచారాలు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి. మరి అవన్నీ విడిచి సాయినాథుడు కొత్త సంప్రదాయం మనకి ఏమందించాడు అని ఒక సంశయం మనకు కలుగుతుంది. ఇక్కడ సాయి సంప్రదాయము ప్రాచీన సంప్రదాయానికి విరుద్ధంగా లేదు. మరి విరుద్ధంగా లేనప్పుడు ఆ సంప్రదాయాన్ని పట్టుకోవచ్చు కదా, మన కొత్తగా ఈ సాంప్రదాయం ఎందుకు అని ప్రశ్న వేసుకుంటాం. ప్రాచీన సాంప్రదాయానికి సాయి సాంప్రదాయానికి విరుద్ధం లేదన్నా అంటున్నారు మీరు. అన్నప్పుడు కొత్తగా ఇంకా బాబా సాంప్రదాయం మనం ఆచరించాల్సిన అవసరం ఏమిటి? అందులో కొత్తదనం ఏముంది? మన ప్రాచీన సాంప్రదాయం పట్టుకోవచ్చు కదా అనే ప్రశ్న మనం మొలకెత్తుంది. సరే, వాస్తవమే. మరి ప్రాచీన సాంప్రదాయంలో చెప్పిన ఆచార విధానాలు మనం ఎంత మేరకు అర్థం చేసుకోగలుగుతున్నాం? ఎంత మేరకు అందులో భావాన్ని మనం గ్రహించగలుగుతున్నాం? ఆ సాంప్రదాయం సర్వభూత హితేరత, అందరి అన్ని భూతాల పట్ల అన్ని హితాన్ని మనం కోరాలి అని ప్రాచీన సాంప్రదాయం చెప్పింది. సర్వభూత హితేరత అని. మరి సర్వభూత హితేరత అనేది మనం ఏ మేరకు మనం అర్థం చేసుకున్నాం, ఎంత మేరకు మనకు అవగాహన వచ్చింది అని ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకోకుండా వారు చెప్పింది మనకు అర్థం కాదు, మనకు అవగాహన కాదు, అది మన బోటి వాడికి కాదండి.
అని మన మనసుని మరల్చుకుంటున్నాం. అది మన బోటోళ్ళకి కాదు, అది మన సాధువులకు, సన్యాసులకి, బ్రహ్మచారులకి, అన్ని లౌకిక విషయాలు విడిచిపెట్టిన వారికి, అట్లాంటి వారికి. మనం లౌకికంలో ఉన్నాం, గృహస్థులో ఉన్నాం, మనకి అది ఆచరణ వీలు కాదు. అది వీలవుతుంది చెప్పేది సాయి సంప్రదాయం. అంటే ఇక్కడ సాయి సాంప్రదాయము పాతదాన్ని కొత్త విధానంతో మనకు అందిస్తున్నాడు అంతే. అంటే దాన్ని రుచి లేదు అనుకుంటున్నాం మనం, ఆ రుచి కల్పించి బాబా చెప్తున్నాడు. అలోపతి మెడిసిన్ దాన్ని తినాలంటే పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు, మాత్రలు మింగాలంటే. అది హోమియోపతి మెడిసిన్, అందులో ఉండేది ఆ కంటెంటే. ఏది జ్వరానికి కావచ్చు, జలుబు కావచ్చు, దగ్గు కావచ్చు, ఈ ఏ రోగాలకైనా కావచ్చు కాక. కానీ హోమియోపతి మందు ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. అలా కంటెంట్ని మార్చలేదు, అంటే అందులో వేసే పదార్థం మార్చలేదు, పై ఆకారం మాత్రం మార్చాడు. అలాగే ప్రాచీన సాంప్రదాయాన్ని మార్చలేదు, ఆకారాన్ని మార్చాడు. అప్పుడేమవుతుంది? సులభంగా గ్రహిస్తాం. పిల్లవాడు నాకు జ్వరం వస్తే నాకు మందు వద్దు అనుకున్నవాడు హోమియోపతి మందు ఇస్తే నాకు ఆ మందు అడిగి తీసుకుంటాడు. అలాగే ఇక్కడ సాయి సాంప్రదాయం అనేది అడిగి తెలుసుకుంటున్నాడు, తెలుసుకొని గ్రహిస్తున్నాడు, గ్రహిస్తే అవగాహన చేసుకుంటున్నాడు, అవగాహన చేసుకుని అలవాటుగా చేసుకుంటున్నాడు, అలవాటు చేసుకుని అభ్యాసం చేస్తున్నాడు, అభ్యాసం చేసి తన జీవితానికి అన్వయించుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ అక్కడేమవుతుంది? ఆ సర్వపతి హితేరత కావచ్చు, అతిదేవోభవ కావచ్చు, సర్వేజన సుఖినోభవంతు కావచ్చు, లోకా సమస్త సుఖినోభవంతు కావచ్చు, సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అనే కావచ్చు. ఇవన్నీ ప్రాచీన సాంప్రదాయాలు. మరి ఆ ప్రాచీన సాంప్రదాయంలో మనం ఎంత మేరకు అవగాహన చేసుకున్నాం దాన్ని అందిస్తున్నాడు. అంటే ఇక్కడ శ్రీ సాయినాథుడు కొత్త విధానం కాదు, కొత్త సాంప్రదాయం కాదు. మనకు అర్థం కాని రీతిలో ఉన్న ఆ సంప్రదాయాన్ని అర్థమయ్యే రీతిలో మనకు అందిస్తున్నాడు. అందుకని బాబాని ఆరాధించడం. ఇప్పుడు మనకు సులభంగా అందించేవాడు పట్టుకుంటామా, కష్టసాధ్యమైన వాడు అందించేదాన్ని మనం అందుకోగలుగుతామా? దాన్ని అందుకోలేము. ఆ కష్టాన్ని ఇష్టంగా మారుస్తున్నాడు బాబా.
అందుకోసంగా బాబా ఏం చేస్తున్నాడు? అందరిలోనూ ప్రేమతత్వాన్ని అలవర్చుకోమని పెద్దలు చెప్పారు. అందరి పట్ల ప్రేమభావం కలిగి ఉండి ప్రాచీన సాంప్రదాయం. ఆ ప్రాచీన సాంప్రదాయానికి సమిష్టి ప్రార్థన పెట్టారు. అలాగే వ్రతాలు పూజలు పెట్టారు పెద్దలు. మరి ఆ ప్రార్థన, ఆ వ్రతాలు, ఆ పూజలు ఏ భావంతో చేయాలని చెప్తున్నాడు బాబా. ఆ సమిష్టి ప్రార్థనలో పోటీలు ఉన్నాయి, వంతులు ఉన్నాయి, కీచులాటలు ఉన్నాయి. ఏది ప్రాచీన సాంప్రదాయంలో జరిగే విధానం ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి కదా. కానీ వాటి వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది, ఎటువంటి కీచులాటలు, ఎటువంటి దుష్ఫలితం వస్తుంది అని బాబా ఎరుకపరుస్తున్నాడు ఇక్కడ. ఎరుకపరచడమే కాకుండా ఆయన షిరిడీలో సామూహిక ప్రార్థన జరిపించాడు. అవకాశం ఉన్నంత వరకు అందరూ కలిసి భజనా సంకీర్తన చేసుకోమని చెప్పారు. పరస్పరము మనమందరం కుటుంబము అనే భావన కల్పించారు ఎవడు? శ్రీ సాయినాథుడు. అలా చేయడం వల్ల అంటే ఈ సర్వపతి ఇదే అన్నమే అందరి భూతాల పట్ల హితాలు కోరాలనుకున్నామే, అది అలవాటు అవుతుంది, దానికి ఉపయోగపడుతుంది అన్నమాట. చెప్పడం వేరే, చేయడం వేరే. చెప్పారు బాబా, చేసి చూపించారు, చూపించి దాన్ని ఆచరించమన్నాడు. మరి ఆయన చేసి చూపిస్తున్నాడు కదా, మరి ఆయన చేసి చూపించినప్పుడు, ఆయన చేసిన ఆనందం మనం పొందుతున్నప్పుడు అటువంటి విధానాన్ని మనము కూడా అలవర్చుకుందాం, మనం కూడా అభ్యాసం చేసుకుందాం, మనం కూడా అనుసరిస్తాం అనే భావన మనకు కలుగుతుంది. అంటే ఎదుటివాడు చేయడం వల్ల అది మనలో ప్రేరణ కలుగుతుంది. ఆ ప్రేరణ కలిగించే విధానమే సాయినాథుని విధానం. అందుకే మన పెద్దలు దేవాలయాలు ఎందుకు కట్టారంటే అందుకే, ఎందుకు పండుగలు చేశారంటే అందుకే, ఎందుకు జాతరలు తిరునాళ్ళు చేశారంటే అందుకే. వీటన్నిటి మూలం ఏమిటి? సమిష్టి జీవన విధానము. ఏ వివాహ క్రతువులైనా కూడా సరే అన్ని కులాలు వాళ్ళు కలిసి చేస్తేనే ఆ వివాహాలు వ్యవస్థలో, ఆ వివాహం జరగడంలో ప్రధాన సూత్రధారులుగా ఉంటారు. ఒక కులం వాడు చేసే పని ప్రతి ఒక్కరూ అందులో మిశ్రమం కావాలి. అంటే ఏంటి? అందరినీ పిలుస్తున్నాం మనం, అందరి అవసరాలు, అన్ని జాతుల యొక్క అవసరాలు మనకు ఉంది ఏ కార్యక్రమానికైనా కూడా సరే. అది ఇష్టం ఉండి ఇష్టం లేకుండా పాటించే మనల్ని సాయినాథుడు అందరి రూపంలో నేనున్నాను రా, వాడు తక్కువ వాడని చెప్పేసి వాడి ఇంటి బయట అన్నం పెట్టబోతావు, జాగ్రత్త, వాడి రూపంలో నేనే ఉన్నాను అని బాబా హెచ్చరిక చేశాడంటే మరి ప్రాచీన సాంప్రదాయం విరుద్ధంగా ఏమని చెప్పాడా?
కాబట్టి ఇక్కడ మన పెద్దలు ఈ దేవాలయాలు పండుగలు ఎలా జరపమని చెప్పారు, అలాగే భజన సద్గ్రంథ ప్రవచనం ఎలా చేయమని చెప్పారు, అలాగే పూజ ధ్యానము అందరు కలిసి ఎలా చేయమని చెప్పారు, అవన్నీ సాయినాథుడి విధానంలో మనకు కనిపిస్తుంది. ఆయన వేషం అలా ఉంది, కానీ భాష, యాస, ఆట అందరికీ సమ్మతమైన విధానంగానే ఉంది, సమైక్యమైన జీవన విధానమే ఉంది. అలా అందరూ కలిసి చేసుకునే విధానమే ఒక పాఠశాల లాంటిది. అందుకే విద్యాలయము, దేవాలయము, కార్యాలయము, గ్రంథాలయము, వైద్యాలయము, ఇవన్నీ ఎందుకు ఆలయంతో పోల్చారు? ఈ ఆలయంలో కులము, మతము, జాతి, వర్గ భేదభావం ఉండదు. అందుకని సాయినాథుడు మసీదులో కూడా పేరు ఉన్నది మసీదు, పేరు ద్వారకామాయి, తులసి కోట, అగ్ని. బాబా చెప్పిన ఇందులో శ్రద్ధ సబూరి, నిష్ఠా సబూరి. నిష్ఠ వచ్చి సంస్కృత పదము, సబూరి వచ్చి అరబీ పదము. ఎక్కడా కూడా నీకు అసమానతలు లేని విధానం మన బాబాలో కనిపిస్తుంది. మన ప్రాచీన సాంప్రదాయం చెప్పారు, అసమానతలు వద్దు, సమతుల్యం పాటించండి అని చెప్పారు ప్రాచీన సాంప్రదాయం. అదే బాబా చెప్తున్నాడు. మనం బాబా వేషభాషను చూసి మనం మన మన భావంలో ద్వైత భావం కలిగించుకుంటున్నాం. ఉన్నది ఒకటే, కృష్ణ పరమాత్మ చెప్పింది ఒకటే, కైస యేసుడు చెప్పింది ఒకటే, ఉన్నది ఒకటే. ఆ ఒకటిని గుర్తించు. ఆ ఒకటిని గుర్తించడం కోసంగా బాబా ఏం చెప్పాడు? సబ్కా మాలిక్ ఏ అన్నాడు. పదాలు భాష ముస్లిం భాష కావచ్చు, భావం కదా మనకు కావాలి. ఏ భాష అయితే మనకేముంది? కూరగాయల షాపుకి వెళ్ళి ఆలు కావాలంటాడు, లేదంటామా? లేదంటే బంగాళదుంపలు ఇస్తానంటామా అని అంటామా? ఆలు అన్నా బంగాళదుంపలన్నా ఉల్లగడ్డ అన్నా అంతా ఒకటే. ఎవరు ఆలు అడుగుతున్నావు, లేదని మనం పంపించేస్తామా? కాబట్టి ఇక్కడ మనం పట్టుకునే భాష కాదు, అసలు భావం మనం పట్టుకోగలగాలి. అందుకే వివిధ ప్రాంతాల్లో ఈ దేవాలయాలు స్థాపించారు. మరి అది పల్లెల్లో అయితే వీలవుతుంది. మరి పట్టణాల సంగతి, ఎక్కడో దేవాలయం ఉంటుంది, అందరూ కలవాలనుకుంటాము, దూరం ఉంటుంది, స్త్రీలు వెళ్ళడానికి అవకాశం కూడా ఉండదు. అందుకని ఏం చెప్తున్నాడు బాబా, ఒక భక్తుని ఇంట్లో ఆ ప్రాంతంలో వారందరూ చేరి సామూహిక ప్రార్థన చేసుకోవడం ఎంతో మనకి సాధనకి దోహదం చేస్తుంది.
అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇంట్లో ఇట్లా సామూహిక ప్రార్థనలు, సామూహిక సత్సంగాలు, సామూహిక సంకీర్తనలు ఇలా చేసుకోవడం ఏమవుతుంది? మనమందరము ఒకే తెగ చెందిన వాళ్ళు. తెగలంటే భక్తి ఉన్నవారు, భక్తి లేనివారు, మంచివారు, చెడ్డవారు, దుర్జనులు, సజ్జనులు, ఇవే ఉండే రెండే రెండు తెగలు. ఆ రెండు తెగలే ఉంది. ఆ రెండు తెగలు ఏ తెగకు చెందిన వారమని మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ బాబా చెప్తున్నాడు, ఒకే తెగకు రండి, అదే సజ్జన సాంగత్యం. ఆ సజ్జన సాంగత్యం వల్ల మన ప్రాచీన చెప్పిన సంప్రదాయం అన్నీ కూడా మనం ఆచరించగలము. మరొక వంక దైవశక్తి సామూహిక ప్రార్థన చేయడం వల్ల అక్కడ జాగృతమై మన సాధనకి ఎంతో ఉపకరిస్తుంది. అంటే ఏంటి, గాలి ఇక్కడే ఉంది, అది ఫ్యాన్ వేసామనుకోండి, అన్ని గదుల గాలి ఇక్కడ చేసి మనకి హాల్ చల్లదనంగా ఉన్నట్టుగా. ఇప్పుడు గాలి ఉంది కానీ చెమట పోస్తుంది, గాలి లేదంట. గాలి లేకుండా అక్కడ గాలి లేకపోతే మనిషి లేడు. మరి ఎక్కువ చల్లదనం కాబట్టి మనం ఏం చేయాలి? ఫ్యాన్ వేసుకుంటాం. ఆ ఫ్యాన్ వేసుకుంటే ఈ గదిలోనే గాలి కాకుండా చుట్టుపక్కల ఉన్న గదిలోంచి గాలి కూడా తీసుకొని మన ఇక్కడ చల్లదనం ఇచ్చినట్టుగానే సామూహిక ప్రార్థన వల్ల, సమిష్టి సంకీర్తన వల్ల, సమిష్టి సద్గ్రంథ పఠనం వల్ల, సత్సాంగత్యం వల్ల అంతటా ఉన్న ఆ దివ్యశక్తి చైతన్యం అనేది ఒక దగ్గర కేంద్రీకృతమవుతుంది. అందుకని సాయినాథుడు సాయంకాలం సత్కాలక్షేపం చేయమని చెప్పాడు, భజనా సంకీర్తన ప్రోత్సహించాడు. మన పూర్వకాలంలో హరికథలు ఉండేది దేవాలయాల్లో. ఎందుకని సాయంకాలం పాటు కనీసం భగవన్నామాన్ని విని ఉచ్చరించగలిగితే పడుకునేటప్పుడు కూడా అటువంటి భావాలతో నిద్రపోతే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా పనికి మాలిన మాటలు వింటూ, పనికి మాలిన దృశ్యాలు చూస్తూ అలా నిద్రపోతే మన మనసు అలజడిగా ఉంటుంది. అది వాస్తవం. అందుకనే పెద్దలు సాయి హరికథలని, బుర్రకథలని, తోలుబొమ్మలాటలని, చెక్క భజనలని, కోలాటాలని ఎందుకు సాయంకాలం పూట చేసేవాళ్ళు? దాన్ని ప్రవేశపెట్టాడు సాయినాథుడు అంతే. కాబట్టి అంతేకాకుండా ఆ భక్తులందరూ కలిసి సర్వీసెస్, సేవ, సమాజ సేవా కార్యక్రమాలు అది కూడా చేయడం వల్ల ఏమవుతుంది? సమాజానికి సేవ చేయడం అంటే మనకు మనం సేవ చేసుకోవడం అంటే. ఎందుకంటే సమాజం వేరు, మనం వేరు కాదు. సమాజంలో మనము ఒక భాగం.
అది చెప్పడం బాబా ఉద్దేశం. అందుకే సాయినాథుడు రోగులకి మందులు ఇవ్వడం, ఆతులను ఆదుకోవడం ఎందుకు చేసేవారు బాబా అంటే, బాబా చేసి చూపిస్తున్నాడు. సేవా కార్యక్రమాలు అంటే ఇలా ఉండాలి, మన కోసం మనం చేసుకోవడమే సేవా కార్యక్రమం అంటే. ఈ సమాజం అంతా ఈ శరీరం అనుకుంటే, ఈ శరీరంలో ఒక చేతికి దెబ్బ తగిలిన కుడి చేయి గమ్మున ఉంటుందా? కుడి చేయి దెబ్బ తగిలితే ఎడం చేయి గమ్మున ఉంటుందా? పరస్పరం సహకారం అందించుకున్నట్టుగానే ఈ సమాజం అనే దేహంలో పరస్పరం సహాయం అందించుకోవడం మనకి మనకి అందించుకోవడం లాంటిది. అందించడంలో ఉన్న తృప్తి, ఆనందము పుచ్చుకోవడంలో ఉండదు. అందుకని ఈ సత్సంగము సద్గపడితో పాటు సేవా కార్యక్రమంలో కూడా మనమందరం ఒక కుటుంబం అనే భావన కలిగించడానికి, కలగడానికి అవకాశం ఉంటుంది. కలిగించడానికి, కలగడానికి అవకాశం ఉంటుంది. అందుకని సేవా కార్యక్రమంలో కూడా మనకు ఎంతో దోహదం చేస్తుంది. అందుకే బాబాజీని ఎందుకు హారతులు ప్రోత్సహించాడు? ఆయనకి ఎందుకు హారతులు ఇస్తారు? పొంగిపోవడానికా? హారతి రాకపోతే బాబా ఏమన్నాడు? మధ్యలో అడిగి పెట్టనివ్వలే. అంటే ఒకడు వచ్చి నన్ను పొగిడితే ఆయనకి ఇష్టమనే కాదు. ఇప్పుడు హారతి లేదా భజన సంకీర్తన అంటే అందరం కలుస్తాం, మనమందరం ఒక కుటుంబం అనే భావన కలుగుతుంది, అందరం కలిసి ఒకే ప్రార్థన చేస్తుంటున్నాం. అందుకని బాబా ప్రోత్సహించేవాడు హారతులకి. అందుకని శ్రీరామనవమి ఉరుసు ఒకే రోజు జరిపించాడు. ఇక్కడ మతం, అన్ని మతాల మూలం ఒకటే, అన్ని మతాల మూలం సత్యం ఒకటే. ఆ విషయాన్ని గుర్తించేలాగా బాబా చేస్తున్నాడు. ఇక్కడ మతం అంటే మానవత్వం కలిగి ఉండే మతం. మానవత్వం లేని మతం ఎలా అవుతుంది? అంటే ఏంటి? మానవత్వం లేకపోతే అది రాక్షసత్వం, రాక్షసత్వం కలిగిన మతం. ఏ మతం కూడా మానవత్వం చెప్పారు, దయ చెప్పారు, కరుణ చెప్పారు, అహింస చెప్పారు, ప్రేమతత్వాన్ని చెప్పారు. ఇవి కాకుండా ఇంక వ్యతిరేకంగా చెప్పుకున్నారంటే ఏమీ లేదు. అది గుర్తించగలిగితే మనం సరైన విధానంలో మనం ప్రయాణం సాగించిన వాళ్ళం అవుతాము. అదే బాబా శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలు జరుపుకున్నట్టుగా ప్రోత్సహించాడు. అంతేకాకుండా బాబా కూడా ఆ తాకియాకు వెళ్ళి రాత్రిలో నాట్యం చేసేవాడు, సంకీర్తన చేసేవాడు, సాధువులతో కలిసి భజన చేసేవారు, చావడ ఉత్సవం వంటివి భక్తులు చేయమని ప్రోత్సహించేవాడు. ఇలా తన ప్రాంతము పట్టణంలోని భక్తులతోనే కాకుండా ఇతర ప్రాంతాల వారితో కూడా హృదయ సమైక్యత అందగలగందులకే, అంటే మరి పొందడం కోసమే తీర్థయాత్రలు దర్శించడం కూడా అవసరం అని చెప్పాడు.
అందుకు మనకేం చెప్పాడు? మన దత్తక్షేత్రాలు చెప్పాడు. బాబా చెప్పిన దాంట్లో పండరీపురానికి ప్రాముఖ్యత ఇచ్చారు. ఎందుకు పండరీపురంలో వెళ్ళమని చెప్పాడు బాబా కూడా? పండరీపురానికి ఎందుకు దర్శనమిచ్చాడు అంటే ఆ దేవతను ఆరాధించి దుష్టుడు కూడా సజ్జనుడిగా మారాడు పుండరీకుడు. కాబట్టి ఇక్కడ తీర్థయాత్రలను దర్శించడం కూడా అవసరము. ఇక్కడ తీర్థక్షేత్రాలు అన్నాడే కానీ పుణ్యక్షేత్రాలు అని తీర్థక్షేత్రాలు ఎందుకు? తీర్థక్షేత్రాలు అంటే తరింపజేసేది క్షేత్రం ఏదైతే ఉందో అది తీర్థక్షేత్రం, లేకపోతే విహారయాత్ర అవుతుంది. అటువంటి తీర్థక్షేత్రాన్ని దర్శించడం ఎంతో అవసరము. ఎందుకనంటే ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో, అక్కడ ఉన్న నివాసంలో మహర్షులు తమ తపశ్శక్తిని నిక్షిప్తం చేస్తారు. అందుకే పెద్దలు అంటారండి, ఏ సంతం మహర్షుల సప్తఋషులంతా కూడా వాళ్ళు పైలోకాలకు వెళ్ళిపోతూ వాళ్ళ యొక్క శక్తినంతా కూడా ఈ నదీ జలాల్లో నిక్షిప్తం చేసి వెళ్తారట. అందుకని తీర్థం ఆచరించడం, తీర్థం చేత స్నానం ఆచరించడం, ఇట్లాంటి విధానాలు మనకి పెద్దలు ప్రవేశపెట్టారు. ఎందుకంటే మహనీయులు చిరకాలం అనే తపశ్శక్తి అంతే కూడా అక్కడ నిక్షిప్తం చేశారు. అందుకని దేవాలయానికి వెళ్ళడం, సత్సంగాలు చేసుకుని నిర్వహించడం, సమాజ సేవా కార్యక్రమం చేసుకుంటుండడం, దానితో పాటు తీర్థక్షేత్రాలు కూడా దర్శించడం ఎంతో అవసరము. అందుకే బాబా కూడా అండి సజ్జనగడికి వెళ్ళమని చెప్పేవాడు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళమని చెప్పేవాడు. అదే గొలగమూడి వెంకటేశ్వర స్వామి కూడా రంగనాథ స్వామిని దర్శించమని చెప్పేవాడు, వీరరాఘవ స్వామిని దర్శించమని చెప్పేవాడు, కంచికి వెళ్ళమని చెప్పేవాడు. ఎందుకని ఇక్కడే ఇదే స్థలము పవిత్ర స్థలం అనే భావన నీలో ఉంటుంది, ఇంకెక్కడా లేదనే భావన నీకు ఉంటుంది. అది పొరపాటు. మహాత్ముల యొక్క శక్తి అంతటా వ్యాపించి ఉంటుంది అని మనం ఎరుకుపరచడం కోసంగానే ఆ మహాత్ములంతా కూడా అక్కడికి వెళ్ళండి, రంగనాయకులపేటకి వెళ్ళండి, వెంకటేశ్వర చెప్పడం, బాబా గారు సజ్జనగడ వెళ్ళమని చెప్పడం, రామనామకి వెళ్ళమని చెప్పడం. అంటే వీటన్నిటికీ మూలం ఏమిటి అంటే సర్వేజనా సుఖినో భవంతు అనే భావన మనలో స్థిరంగా నిలవడం కోసంగా చేసే జీవిత విధానంలోని మార్గం. దానికి సులభమైన మార్గాన్ని మనం గ్రహించాడు. ఇది యజ్ఞం చేయండి, తపస్సు చేయండి, దాన ధర్మాలు చేయండి. యజ్ఞము, దానము, తపస్సు కృష్ణుడు చెప్పాడు. అది వింటే మనకేముంటుందండి? అది ప్రాచీన సాంప్రదాయం. అది యజ్ఞము, దానము, తపస్సు అన్నాడు. యజ్ఞం అంటే ఏమి యజ్ఞం అనుకోవాలి? ఓయమ్మో చేస్తా ఏదో సంభారాలు తెచ్చి పెట్టాలి కాబట్టి అనుకోవచ్చు. వాచక యజ్ఞము యజ్ఞమే, మానసిక యజ్ఞం ప్రార్థన చేయడం యజ్ఞమే, శరీరంతో చేసేది యజ్ఞమే.
ఇక్కడ యజ్ఞం ఏంటి అంటే ఏమిటి? మనం చేసే పనిని స్వధర్మాన్ని ధర్మపరంగా పాటించడం, అదొక యజ్ఞం. కాబట్టి అవన్నీ పెద్ద పెద్ద మనకు కనిపిస్తుంది. అందుకని శారీరక యజ్ఞం చేయించాడు, ఏది హారతి రప్పించడం. వాచక యజ్ఞం చేయించాడు, కీర్తన చేయడం. శరీర యజ్ఞం చేయించాడు, మానసిక యజ్ఞం. శారీరక వాచక మానసిక తపస్సు, ఈ మూడు బాబా చేయించాడు. దీనివల్ల ఏది ఆయన చెప్పి ఆయన ఆచరించి చూపిన జీవన విధానం వల్ల. కాబట్టి ఇక్కడ మూడు తపస్సుల మధ్య సులభంగా చేయించాడు కదండి. కాబట్టి ప్రాచీన సాంప్రదాయానికి బాబా సాంప్రదాయం విరుద్ధం కాదని ఇక్కడ నిరూపణ జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది? సర్వేజనా సుఖినో భవంతు అనే భావన మన మనసులో దృఢంగా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మరి వీటికంతటి కూడా ఒక నిర్ణీత సమయాన్ని కేటాయించుకోండి, ఒకే సమయంలో చేయడానికి ప్రయత్నించండి. అంటే ఎప్పుడో మనకు వీలున్నప్పుడు కాదు, వీలు చేసుకొని చేస్తే సత్ఫలితం ఉంటుంది. అందుకోసంగానే సంధ్యా సమయం. ఎందుకంటే ఉదయం నుంచి మన కార్యక్రమాల్లో అన్నీ మునిగి తేలి సాయంకాలం పూట ఏదో గంట 2 గంటలు దీనికోసం మనం వినియోగించగలిగితే అది ఒక క్రమశిక్షణగా ఉంటుంది. ఎందుకు క్రమశిక్షణ అంటే ఆ టైంకి ముందు ఒక గంట లేదా 2 గంటల ముందు మనకు ప్రేరణ కలుగుతుంది. అందుకు ఒక నిర్ణీత సమయము అని పెద్దలు చెప్పారు. ఆ నిర్ణీత సమయంలోనే ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చినప్పుడు సర్వేజనా సుఖినో భవంతు అనే భావన మన మనసులో దృఢపడి నిరంతరం కూడా మనం సాధనకి ఎంతో దోహదకారిగా అవుతుంది. ఆ విధానాన్ని కోసమే బాబా ప్రోత్సహించాడు, భరద్వాజ మహర్షి మనకి ప్రోత్సహించాడు. నిరంతరం సత్సంగం చేయండి, పారాయణ చేయండి, ఈ రెండే చెప్పాడు. అంటే ఈ సత్సంగము ఈ పారాయణ వల్ల మన మనసులో ఉన్న భావాలు సరిదిద్దబడుతుంది, ఆలోచన సరళి మారుతుంది, చేసే పనిలో ధర్మం ఉంటుంది. అందుకని మహర్షి గారు పారాయణం మొట్టమొదటి ప్రాముఖ్యత, రెండవది సత్సంగం. ఈ రెండింటి ద్వారా సులభంగా భగవతత్వాన్ని అవగాహన చేసుకొని సరైన గమ్యంలో మనం పయనించడానికి అవకాశం ఉంటుందని చెప్పడం ఉద్దేశమే సాయి సాంప్రదాయం. ఇక్కడ సాయి సాంప్రదాయం ఏం చెప్తుందంటే ఒకటే చెప్తుంది, సర్వ జనుల హిత కోరడమే సాయి సాంప్రదాయము. సర్వజనుల శ్రేయస్సుకై మనం మనం సంస్కరించుకోవడమే సాయి సాంప్రదాయము. సాయి సాంప్రదాయం ఏంటంటే ఇదే విధానం. ఆ విధానాన్ని సాయినాథుడు ఆచరించి చూపించాడు, అమలు చేయమన్నాడు. ఆ అమలు చేయడంలో అభ్యాసం చేయమన్నాడు. చేసి ఎదుటివారికి మార్గదర్శిగా మారమన్నాడు. ఇది ఈరోజు సాయి సాంప్రదాయంలో ద్వారా మనకి అందించినాడు భరద్వాజ మహర్షి గారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.